హలో, నేను Dr Subhash, psychiatrist. ఈ న్యూ ఇయర్ మన లైఫ్ మరింత హ్యాపీగా ఉండాలంటే సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉన్న ఫైవ్ సింపుల్ టిప్స్ ఏంటో చూద్దాం. మొదటిది, లెర్నింగ్ ఏ న్యూ స్కిల్. మన డే టు డే లైఫ్కి ఉపయోగపడే స్కిల్స్ని మనం నేర్చుకుందాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్, మన బట్టలు మనం వాష్ చేసుకోవడం, వాటిని ఐరన్ చేసుకోవడం, మనకి ఇష్టమైన ఫుడ్ రెసిపీ తెలుసుకుని దాన్ని ఓన్గా మనమే కుక్ చేసుకోవడం, మన కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోవడం, మన ప్రొఫెషనల్ స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకోవడం. రెండవది, గివింగ్ అదర్స్. తీసుకోవడం కన్నా ఇవ్వడంలోనే ఎక్కువ happiness ఉందని రీసెర్చ్ కూడా చెప్తుంది. మనం ఎవరికైనా హెల్ప్ చేసినప్పుడు మన బ్రెయిన్లో డోపమిన్, సెరటోనిన్, ఆక్సిటోసిన్ లాంటి హ్యాపీ హార్మోన్స్ ఎక్కువగా రిలీజ్ అవుతాయి. మూడవది, మైండ్ఫుల్నెస్. అంటే చేస్తున్న పని మీదే మనసు పెట్టి చేయడం. చాలాసార్లు మనం యాబ్సెంట్ మైండెడ్గా ఉంటాం. ఒక పని చేస్తూ వేరే దేని గురించో ఆలోచిస్తూ ఉంటాం. పాస్ట్ గురించి బాధపడకుండా, ఫ్యూచర్ గురించి వరి అవ్వకుండా ప్రజెంట్ మూమెంట్ని ఎంజాయ్ చేయాలి. నాలుగవది, కనెక్ట్ విత్ అదర్ పీపుల్. పిల్లలతోటి, స్పౌస్ తోటి క్వాలిటీ టైం స్పెండ్ చేయడం, ఫ్రెండ్స్ తోటి కాసేపు సరదాగా నవ్వుకోవడం, పేరెంట్స్తో డైలీ మాట్లాడడం లాంటివి చేయాలి. ఐదవది, స్టే ఫిజికల్లీ యాక్టివ్. రోజు అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పచ్చటి వాతావరణంలో అవుట్డోర్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల బ్రెయిన్లో ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి. ఇవి మన బాడీని, మైండ్ని ఉత్తేజపరుస్తాయి. అలాగే ఆఫీస్లో అయినా ఇంట్లో అయినా గంటలు గంటలు ఒకే చోట కూర్చుని ఉండకూడదు. మధ్య మధ్యలో కాసేపు లేచి అటు ఇటు నడవాలి. సో ఈ ఫైవ్ సింపుల్ టెక్నిక్స్ ఫాలో అవుతూ ఈ న్యూ ఇయర్ మనం మరింత జాయ్ఫుల్గా, చేర్ఫుల్గా ఉందాం. Thank you.